శ్రీకృష్ణుడు, ముగ్గురం కలిసి నీపై యుద్ధం చేయడం ధర్మం కాదు. మా ముగ్గురులో నీకు సరైన ప్రత్యర్థి ఎవరో నువ్వే ఎంచుకో అని అన్నాడు. జరాసంధుడు వెంటనే, నాకు సరిసమానుడు భీముడే, ప్రపంచం చెప్పేది నిజమా కాదా చూద్దాం అని మల్లయుద్ధ బరిలోకి దిగాడు. భీముడు కృష్ణుడివైపు చూశాడు. వాసుదేవుడు కళ్లతోనే వెళ్ళు అనే సంకేతమిచ్చాడు. వెంటనే భీముడు కూడా రంగంలోకి దిగాడు. ఇద్దరి మధ్య పోరాటం ప్రారంభమై పదమూడు రోజులు నిరంతరంగా కొనసాగింది. కాని ఎవ్వరూ అలసిపోలేదు. భీముడు జరాసంధుని తలను నరికాడు. కాని అది తిరిగి అతుక్కుంది. చివరికి శరీరాన్ని రెండు ముక్కలు చేశాడు. అయినా వెంటనే తిరిగి ఒకటైపోయింది. భీముడు ఏ దెబ్బ వేసినా జరాసంధుడు మళ్లీ మునుపటిలానే నిలబడుతున్నాడు. కాని జరాసంధుని మహాదెబ్బలను భీముడు తట్టుకోవడం కష్టమవుతోంది. ఏం చేయాలో అర్థంకాక భీముడు చివరకు కృష్ణుడివైపు సహాయం కోసం చూశాడు.